ఉల్లాసంగా, ఉత్సాహంగా పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. పాత రోజులు జ్ఞాపకాలను గుర్తు చేసుకున్న పూర్వ విద్యార్థులు. మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివిన విద్యార్థులు అంతా కలిసి తమకు అప్పుడు చదువు చెప్పిన గురువులను గౌరవించుకోవడానికి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేసుకుని అటు గురువులను గౌరవించుకోవడంతో పాటు ఇటు మర్చిపోయిన తమ స్నేహితులను, అప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని కార్యక్రమం ఆద్యంతం తమ జీవితకాలం గుర్తుండే విధంగా నిర్వహించుకున్నారు. కార్యక్రమంలో భాగంగా పూలమాలలు, శాలువాలు, జ్ఞాపికలతో గౌరవించబడ్డ గురువులు రుక్మయ్య, మల్లారెడ్డి, వీరేశం, పాషామియా, పిఈటి దశరథలు మాట్లాడుతూ జీవితంలో ఆరోగ్యాలకు, ప్రశాంతతకు పలు సూచనలు, సలహాలు ఇస్తూ ఎవరికి వారు తీరిక లేని పరిస్థితుల్లో ఉండి కూడా ఈ ఆలోచనకు, ఈ కార్యక్రమానికి సమయం కేటాయించుకున్న విద్యార్థి మిత్ర బృందాన్ని అభినందించారు. విద్యార్థి మిత్ర బృందంలోని ధ్యాన గురువు నరసింహ గౌడ్ తన మిత్ర బృందంతో జీవితాలలో ఆధ్యాత్మిక దృష్టి తప్పనిసరి అంటూ మానసిక ఒత్తిడి నుండి దూరంగా ఉండే అవకాశం ఉంటుందని ధ్యానం పట్ల అవగాహన కల్పించి ధ్యానం చేయించారు. కార్యక్రమ సమన్వయకర్తలుగా సూర్యప్రకాశ్రావు, రమేష్ గుప్తా, విట్ట నాగేష్ గుప్తా, రాజు, సున్నం సతీష్, నరసింహరావు, మాధవి, సుజాత, రాజ్ కుమార్, రాజులు చేసిన కృషికి మిత్ర బృందం అందరూ పరస్పరం సహకరించుకొని కార్యక్రమాన్ని ఆద్యంతం ఉత్సాహంగా మలుచుకొని స్ఫూర్తివంతమైన ఉపన్యాసాలు, సూక్తులు, చలోక్తులు, ఆటలు, పాటలతో విజయవంతం చేసుకున్నారు.
మీరంతా సెటిల్ అయితే అక్కడ కార్యక్రమాన్ని సజావుగా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం.
ఇది ఒకటండి సాల్ట్ బిస్కెట్స్. ఇవి మేబీ ఫైవ్ ఎన్పికి ఫైవ్ are ten ఉండేటివి మనకి. హాఫ్ ఆటానాకు పది. సుకన్యకు బాగా గుర్తుంది, నాకు మెమొరీ లాస్ ఉంది కొంచెం. ఇవన్నీ ఎన్పీసేనండి మనం అప్పట్లో. ఇప్పుడు టెన్ రూపీస్ పెట్టినా ఆ వాల్యూ లేదని నాకు అనిపిస్తుంది. ఇవన్నీ తిని ఎంజాయ్ చేసి.
లాస్ట్ not least, ఇదే ఫేవరెట్. ఇది ఒక వన్ వన్ పీరియడ్ అంతా ఉండేదండి అప్పట్లో. వన్ పీరియడ్ మొత్తం.
అయినా రాగానే మొన్న వెన్స్డే నైటే వచ్చిన నేను. అయినా వచ్చిన మాధవి వచ్చి ఫోర్స్గా తీసుకొచ్చింది నన్ను, రాలేకపోయినా అసలు. చాలా హ్యాపీ అండి. Thank you, thank you so much.
నేను నర్సాపూరే. పేట వెంకటయ్య అంటే అందరికి తెలుసు అనుకుంటే ఒక పాప, బాబు. బాబు స్టేట్స్లో ఉంటాడు.
స్టేజ్ పైన నా పేరు శోభారాణి. నేను ఇక్కడ అందరినీ చూసి చాలా సంతోషంగా ఉంది. నేను చాలా.
చాలామంది, ఎందుకంటే టైం చాలా అయిపోయింది, ఇది టైం కూడా ఎంత అవుతుందండి చెప్తారు. కానీ ఒక్కొక్కసారి ఇలాంటి సందర్భం వస్తుంది, కేవలం భోజనం కొరకే చూడము, వీళ్ళందరూ మళ్ళా జమ ఒక దగ్గర జమ కావాలంటే కాలేరు కాలేరు. ఇంతమంది మన మన మనకు విద్య నేర్పిన గురువులు ఉన్నారు, మీ తోటి విద్యార్థులు ఉన్నారు. ఆ ఆ సమయంలో మీరు ఎట్లాగైతే మీ విద్య నేర్చుకున్నారో, సారీ నేను అంటే ఎక్కువ ఏం మాట్లాడలేను, డాక్టర్లు కూడా అదే చెప్పారు, కానీ తప్పదు. అయితే నేను మీకు చెప్పేది ఒకటే, ఇప్పటిదాకా పాచా సార్ చెప్పినట్టుగా ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్యానికి మించింది ఏది లేదు. మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే అందరూ మన ఇంటి వాళ్ళు సంతోషంగా ఉంటారు, మనం కూడా సంతోషంగా ఉంటాం. ఆరోగ్యం ఎప్పుడు ఏదో అవుతుంది. అయితే దీనికి మనం కొన్ని ఆరోగ్య సూత్రాలను పాటించాలి. సార్ కూడా చెప్పినాడు ఇప్పటిదాకా. నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, టైం, సమయము ఎప్పుడు ఎదురు చూస్తుంది. ఏమి ఎదురు చూస్తుంది? మనం ఏం చేస్తున్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నాం, ఇవన్నింటి ఈ సమయం అనేటువంటిది చాలా ముఖ్యము. ఈ సమయము దయచేసి ఈ వచ్చినటువంటి మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఇలాంటి
మీరు హ్యాపీగా గోళ గోళ చేసుకుంటూ ఉన్నారు. అదే సంతోషమే మహాభాగ్యం.
ముఖ్యంగా నేను మూడు మా ముచ్చట్లు చెప్పి నేను మాట్లాడుతాను. మేము ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళము అందరము కబడ్డీ ఒక డెడ్ లైన్ లాస్ట్ ఉంటుంది చూడు, అది తొక్కేసాం అందరం. అంతవరకు భగవంతుడు మాకు కల్పించాడు. మీరందరూ సంపాదించుకున్నారు. ఎలా అంటే అందరి పిల్లలు పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ఇంజనీర్స్, ఎంబీఏ, బ్యాంకులో ఉన్నారు, ఐటీలో ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అనేక వృత్తుల్లో ఇప్పుడు చెప్పారు కదా. మనం ఇప్పుడు మీరందరూ ఎలా జీవించాలి అనేది నేను చెప్తాను. హ్యాపీగా ఉండాలి. అన్నీ అయిపోయినాయి, మన కర్తవ్యాలు అన్నీ అయిపోయినాయి. పిల్లలు లగ్గాలు చేసేసాం, చదువు చేసేసాం, మన్మలు ఉన్నారు, ముచ్చట ఉన్నారు. ఆ బరువు మోసుకోవద్దు. ఇప్పుడు మనం వదిలేయాలి. ఎవరి గూట్లో వాళ్ళు పోని, మామ, అత్త, కోడలు, ఇది అది ఏం పెట్టుకోవద్దు టెన్షన్. పోతే పో, ఉంటే ఉండు. కోడలు ఉంది, కోడల మనమే దండం పెట్టాలి. నాలుగు ముక్కలు ఎక్కువ పెడుతుంది, అమ్మ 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 అని నాలుగు ముక్కలు ఎక్కువ పెడుతుంది. ఏమే అదే ఇది అంటే వచ్చినావు ఎందుకు? అప్పుడు వాళ్ళు చదువుకోలేదు, ఇప్పుడు అంతా చదువుకున్న వాళ్ళే. ఇప్పుడే టీచర్ ఒక ఆమె చెప్పింది, నా కోడలు ఫలానా ఎంసీఏ ఉంది, ఐటీఐలో పనిచేస్తుంది. ఇక ఆమెను కూడా అదే ట్రీట్ చేస్తే కాదు. రెండవ విషయము, ఒక్కటి నేర్చుకోవాలి, సారీ. సారీ. ఈ సారీ అనేది మనిషిని ఎంత కోపంలో ఉన్నా కానీ కిందికి దించేస్తుంది. వంద ఐదు డిగ్రీల టెంపరేచర్ ఉంటే ఎయిటీ డిగ్రీకి వచ్చేస్తుంది. సారీ. మనం హ్యాపీగా ఉంటాం. నేను చెప్పేది మనం హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఉన్నప్పుడు బీపీ రాదు, షుగర్ రాదు, ఏ వ్యాధి రాదు. భగవంతుని దయ వల్ల మీరు అంతా ఉద్యోగస్తులు ఉన్నారు. భగవంతుని దయ వల్ల ఎవ్వరికి తక్కువ లేకుండా పెన్షను యాభై వేల పైనే ఉంది, లక్ష దాకా. దాంతో తృప్తిగా ఉండవచ్చు మనం. ఈ రెండు విషయాలు బాగా జ్ఞాపకం ఉంచుకున్నట్టయితే చికాకు కాదు, హ్యాపీగా ఏవైనా పాటలు వినుకుంటా సభలలో కార్యక్రమంలో పోవాలి. ఇద్దరన్నా ముగ్గురన్నా స్నేహితులను సంపాదించుకోవాలి మన ఏజోలను. వా వాళ్ళతోని ముచ్చట్లు పెట్టుకుంటూ నవ్వుకుంటూ ఉన్నట్టయితే మన జీవితం బాగుపడుతుంది, ఉన్న కాలం మంచిగా పడుతుంది, మనం ఉన్న కాలం మంచిగా పడుతుంది. వీడికెళ్ళి మనం సంతోషంగా ఉండాలి. పైసా గురించి ఆలోచించవద్దు, కొడుకు గురించి ఆలోచించవద్దు, బిడ్డ గురించి ఆలోచించవద్దు. మన కర్తవ్యం అయిపోయింది. వాళ్ళ గూటికి వాళ్ళకి పంపించింది. వాళ్ళు వస్తే ఏం రా బిడ్డ తిను అనాలి. ఏం తెచ్చినావు, ఎంత సంపాదిస్తున్నావు, నేను ఇప్పటివరకు అడగలేదు.
दुनिया में धर्म से बढ़कर कोई चीज नहीं है। धर्म ही से दुनिया चल रही है। धर्म ही दुनिया का आधार है। धैर्य, क्षमा, बुद्धि, शांति, अनुशासन, अनुशासन, सत्य, अहिंसा और दया, परोपकार, ये धर्म के लक्षण है। धर्मो रक्षति रक्षितः, जो धर्म की रक्षा करता है वही धर्म उसकी रक्षा करता है। जब धर्म का लोप हो जाता है तो समाज है और देश में अशांति बढ़ जाती है। इसलिए धर्म के प्रति सजग रहना चाहिए। सब लोग अपना अपना धर्म अंकित भाव से करना चाहिए। जब हम हम अध्यापक हैं तो अध्यापक का काम ठीक तरह से करना चाहिए, उसमें कोई कोताही करना नहीं चाहिए। हमारा लक्ष्य यही होना चाहिए कि विद्यार्थियों का जीवन अच्छी तरह हो, वे सदाचारी बने, वे सद्गुणी बने, वे सब तरह से तरक्की करें, शारीरिक तौर से, बौद्धिक तौर से वे बड़े हो जाए। सबसे पहले माता और पिता ही विद्यार्थी के गुरु होते हैं, बाद में गुरु का स्थान है। गुरु का महत्व समाज में बहुत बड़ा है। अगर गुरु चाहे तो समाज को पवित्र बन सकता है, महत्वपूर्ण बन सकता है। अपने बच्चों को उज्जवल जीवन बिताने के लिए बहुत ही कुछ कर सकता है। इसलिए गुरु का सम्मान होता है। मैं आप सब लोगों की प्रशंसा करता हूँ, क्योंकि पूर्व विद्यार्थी होने के नाते आप लोग समाज में गुरु का क्या आदर होता है, ये आप लोग अपने इस प्रकार के सम्मेलन यानी पूर्व विद्यार्थी सम्मेलनों की योजना करके उस आदर करने, उस गुरु की आदर का जो महत्व है वो आप लोग प्रकट कर रहे हैं। आप लोग अपने काम में अब तो आप सब विश्रांत हो गए हैं, शायद दूसरे अलग अलग वृत्तियों में निमग्न हो गए, तो भी अपनी अपनी वृत्तियां श्रद्धा से करनी चाहिए, विश्वास होना चाहिए। विश्वास बड़ी चीज़ है, श्रद्धा बड़ी चीज़ है। विश्वास और श्रद्धा और कर्म नहीं हो तो कोई काम नहीं बनता, वो विफल हो जाता है। इसलिए सकाम भाव से कर्म नहीं करना चाहिए। ये गीता का वाक्य है, कर्मण्येवाधिकारस्ते मा फलेषु कदाचन। कर्म में करने में ही तुमको अधिकार है, फल क्या होता है उसका उसके बारे में नहीं सोचना चाहिए। कर्मण्येवाधिकारस्ते मा फलेषु कदाचन। और हमको अत्यधिक आशा नहीं होनी चाहिए, और जब आशा होती है तो उससे दूसरी आशाएं बढ़ती है। इस तरह हम आशावादी बनते हैं और अपने कर्तव्य को भूल जाते हैं, लोभी हो जाते हैं, धर्म से विचलित हो जाते हैं। इन सब गुणों को दूर करके हम सही रास्ते पर चलना चाहिए। ये दुनिया सही रास्ते पर चल रही है, भगवान सत्य है।
ఇటువంటి మాత్రం జ్ఞాపకం ఉంటాయి. అదే మా ఉద్యోగస్తులలో కూడా, ఉపాధ్యాయులలో కూడా ఒకసారి ఒకసారి నేను పనిచేసినప్పుడు నేను ఎగ్జిక్యూటివ్ ఉంటే ఒక ఆయన డిగ్రీ చేసి చేసినాక అప్లికేషన్ ఏడుకన్నోళ్ళు ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, నూరు మందిలో మాకు కూడా వస్తుంది డిమాండ్. ఈయన ఇంత ఇది సాధంతిదేనా అన్ని వాళ్ళు ఉంటారు. కాకుండా చాలామంది సేవాభావంతో ఉంటారు. అట్లా ఉంటే మీరు వస్తారు. మీరు కూడా అట్లా కష్టపడి చేసి పెద్దల యొక్క మన్నిక పొంది ఉపాధ్యాయులను గౌరవించి చేసినందుకే మీకు పైకి వస్తున్నారు. నిజాయితీ అనేది ఉండాలి, కంపల్సరీ నిజాయితీ ఉండాలి. తర్వాత మీ విద్యుత్ ధర్మేమో కాకుండా చెప్పాల్సి వస్తుంది, సిగ్గు చెప్పకపోతే మనం అంటే ఇట్లుంటాయి కాబట్టి చెప్పవలసినవి ఉంటాయి. ముఖ్యంగా ఏంటంటే అన్నింటిని అనుభవించిన నేను ప్రత్యేకంగా ఏ టు జెడ్ ఎన్ని కష్టాలు ఉండాలి, ఎన్ని సుఖాలు ఉండాలి, అవన్నీ అనుభవించిన. అయితే ఇక అప్పుడు మేము చదువుకుంటప్పుడు హై స్కూలు నాది వెల్దుర్తి మెదక్ మండలం హై స్కూల్ ఒకటే ఉంది. తర్వాత పటాన్చెరు అటువంటి ఇటువంటి చాలా ఉంటుంది. ప్రభుత్వం కూడా బాధ్యత వహించి చేసి నెలకొల్పుతుంది, కల్పిస్తుంది. కొందరికి బుక్స్ కొనలేని వాళ్ళు ఉన్నారు, కొందరు బట్టలు లేని వాళ్ళు ఉన్నారు, కొందరు తిండి లేని అటువంటి వాళ్ళు కూడా మన ప్రభుత్వం సమకూరుస్తుంది. మీరందరూ కూడా మా స్టూడెంట్స్ అయినప్పుడు మీ దానిలో కూడా చాలామంది క్వాలిఫైడ్ ఉన్నారు. తర్వాత పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తుంటారు. ఏ పనులైనా
అయితే నేను ఆగస్టు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఇక్కడ యాజ్ ఏ పీఈటీకి వచ్చాను. ఆ తర్వాత మరి ఇక్కడ ఉన్నప్పుడు నా సంగారెడ్డి కానీ మా నేటివ్ ప్లేస్ కానీ నాకు ఏం యాద రాలేదు. నేను ఇక్కడ వచ్చిన తర్వాతనే నాకు సంబంధంలో మ్యారేజ్ కూడా ఇక్కడ వచ్చినాక చేసుకున్నాను. మరి అదేవిధంగా మీరు ఇప్పుడు ఎంతమంది పిల్లలు అని అనుకుండొచ్చు, మీరందరూ నా పిల్లలు అని చెప్పుకుంటాను నేను. మిమ్మల్ని చూడగానే నాకు ఇలా ఉత్సాహం వచ్చిందంటే మా మా పిల్లలు కాదు, అందరు నేను మా పిల్లలే కాబట్టి నా పిల్లలు ఎంతమంది వీళ్ళందరూ కూడా నేను మీలో ఒక్కరిని నేను. కాబట్టి అయితే ఇక్కడ వచ్చినాక మ్యారేజ్ చేసుకొని జరిగింది. నాకు ఇద్దరు కొడుకులు, ఒక పాప. పాప సాఫ్ట్వేరు, ఇద్దరు అమ్మాయిలు ఆమె. అల్లుడు కూడా సాఫ్ట్వేరే, వాళ్ళ ఒక స్థాయిలో మంచిగా ఉన్నారు. ఇక పెద్ద బాబు కూడా సాఫ్ట్వేరు. మా చిన్న కొడుకు అరుణ్ కుమార్ అని పీడియాట్రిషియన్ డాక్టర్. చిన్న కోడలు కూడా అనస్థిషా, ఆమె కూడా పీజీ క్యాండిడేట్, ఆమె కూడా డాక్టరే. కాబట్టి మీరందరూ ఇప్పుడు ఈ స్టేజ్ మీ అందరు చూస్తుంటే మీ అందరు ఆశీస్సులు, భగవంతుని ఆశీస్సులతో నేను ఇంత మంచిగా వచ్చి నర్సాపూర్లో వచ్చిన తర్వాతనే నాకు ఒక రకమైన ఇట్లా కలిగింది. కాబట్టి మీ అందరినీ నేను అభినందించక తప్పదు. ఈ నర్సాపూర్ నా జీవితంలో కూడా నేను మర్చిపోలేను. మేము ఇక్కడ వచ్చినప్పుడు వాస్తవంగా చెప్పాలంటే నర్సాపూర్ హై స్కూల్ విభాగ విభాగంలో ఉపాధ్యాయులు కూడా లేరు. అప్పుడు జనార్దన్ సార్ మా గురువే ఆయన కూడా, ఆయన ఉండి ఆయన రుక్మయ్య సారు, నరసింహగౌడు, లక్ష్మీనారాయణ, నరసింహ సార్ మేమంతా ఉన్నప్పుడు ఏంటంటే టీచర్ స్టాఫ్ లేకుండే. ఆ స్టాఫ్ లేని విషయంలో మీద కొద్దిగా క్లెవర్ స్టూడెంట్స్ ఉంది ఇక్కడ. మన ప్రొఫెసర్ బిడ్డ కరుణ, మన వెంకటేశ్వరరావు బిడ్డ మాధవి, మరి హరికృష్ణ, నయీము, ఫకీరా నుండి వీళ్ళు కొంతమంది ఉంది. వీళ్ళు ఎందుకంటే క్లెవర్ స్టూడెంట్స్. వీళ్ళు ఏంటంటే అమ్మ మీరు ఈ, ఈ సెక్షన్కి ఇది చెప్పాలి, ఈ సబ్జెక్ట్ చెప్పాలి, మ్యాథ్స్ చెప్పాలి అనుకోని కొన్ని సబ్జెక్ట్ ఇచ్చాం వాళ్ళకి. తెల్లవారి పేపర్లో కూడా ఒక శీర్షికన వచ్చింది, నర్సాపూరు పాత నర్సాపూర్ హై స్కూల్ విభాగంలో విద్యార్థులే ఉపాధ్యాయులైన వేళ అనేది ఒకటి శీర్షికన కూడా వచ్చింది. కాబట్టి అట్లా విద్యార్థులను మేము ఇంకా ఇక్కడికి పోయినాకంటేనే నాకు ఆత్మీయులు. మీ పిల్లలు ఎంతమంది అడుగుతారేమనుకున్నాను నేను, అందుకే మీ పిల్లలు అని చెప్పినాను, మీరంతా నా పిల్లలు అని చెప్పినాను నేను. నాకు ఇక్కడ రాగానే అది అనిపించింది నాకు అసలు అవి ఎంత ఇలా ఎంత గౌరవం అంటే మిమ్మల్ని చూడగానే ఒక రకమైన సంతోషం కలిగింది నాకు. కాబట్టి నాకు ఒకసారిగా అదృష్టవశాత్తు నా భగవంతుడు మీ అందరూ నాకు నాకు దయదాక్షిణాలు కానీ పెద్ద యాక్సిడెంట్ జరిగింది రెండు మే సంవత్సరం మా మిస్సెస్.
టెన్త్ క్లాస్ అయిన తర్వాత డాక్టర్లు, ఇంజనీర్లు, రాజకీయ నాయకులు, అడ్వకేట్లు అంటే రకరకాలుగా వృత్తుల్లో కొనసాగుతుంటారు. అయితే మనము ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఈరోజు సమావేశం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి మనము కొత్త విధంగా నాటుకోవాలి. ఇప్పుడే అన్ని పాత్రలు అయిపోయినాయి కదా, చదువు అయిపోయింది, ఉద్యోగం అయిపోయింది, పెళ్లి చేసుకున్నాము, పిల్లలు కన్నాము, పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయి, పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళ పిల్లలు అయ్యారు. అంటే అందరూ తాతలు తాతమ్మల స్థాయిలో మనం ఉన్నాం. అంటే మన ఇంతకుముందు మన సార్ చెప్పాడు, మనం ఫుల్ హోంవర్క్ కంప్లీట్ అయిపోయిందని అనుకుంటున్నాం. అయిందా కాలేదా? ఇంకేమైనా మిగిలిందా? ఫిఫ్టీ ఇయర్స్ అయిందంటే కంప్లీట్ అయిపోయినట్టు లెక్క. ఇప్పుడున్న జీవితం ఏంటిది? మన కోసం ఉంది. ఇప్పుడు మైండ్ మొత్తం క్లియర్ చేసుకోవడమే. సారవంతమైన నేలగా తయారు కావాలందరూ. ఇప్పటి నుంచి ఏ విధంగా నాటుకోవాలి? ప్రతిరోజు సంతోషంగా ఉండాలని కోరుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలి. మరి ఇవి అందరికీ ఉన్నాయా? ఉన్నాయా చెప్పండి? ఏదో ఒక టెన్షన్, ఎన్ని ఉన్నా ఏదో ఒక అశాంతి, ఏదో ఒక వెలితి. సంతోషం, ఆనందం అనేది ఎక్కడో ఉండదండి, మన లోపలే ఉంటుంది. ఇప్పుడే ఇక్కడే ఈ క్షణంలో ఉంటుంది. మీరు చక్కగా మీ శ్వాసను గమనిస్తే చాలు, ఎంత హాయిగా ఉందో ఈ క్షణం. శ్వాస ఉంటే ఊరిలో మరి అంత ప్రాముఖ్యత కలిగినటువంటి శ్వాసను మనం కాసేపు గమనిస్తాం. ఈ రెండు ఈరోజు అయితే నేను యాక్చువల్గా నాకు చెప్పాను కదా, అసలు విషయం నా పరిచయం కాలేదు. నా పేరు నరసింహగౌడు, మాది చిన్న గొట్టుకుంట గ్రామం. నేను మీ నేను మాత్రం నర్సాపూర్లో ఉంటాను. నేను చేసే వృత్తి ఏంటిది? ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్, హత్నూర మండలం, నర్సాపూర్ మండలం, రెండు మండలాల ఇన్ఛార్జ్, పొలిటికల్ అబ్జర్వేషన్.
One by one late అవుతుంది నాకంటే. ఒక చిన్న సబ్మిషన్ ఏంటంటే, దర్శన్ సార్ కొంచెం హరీ ఉంది, వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ వెయిట్ చేస్తున్నారు. సార్ మాట్లాడతారు. ఎస్.
మన నెక్స్ట్ శంకరన్న గారు పూలదండతో వీరేశలింగం సార్కి సన్మానం చేస్తారు. దయచేసి తర్వాత మన శోభ గారు జ్ఞాపికను బహుకరిస్తారు. కొట్టండి మళ్ళీ ఒకసారి. కరతాళ ధ్వనులు మారుమోగాలండి ఇక్కడంతా. నరసరావు తీసుకొస్తున్నారు. ఎస్ కర్ణ గారు ఇద్దరు జ్ఞాపికను బహుకరిస్తారు. చప్పట్లు గట్టిగా నర్సాపూర్ వారికి చాలా చాలా ధన్యవాదాలు. ఆహా, ఇది కదా సత్కారం అంటే ఘన సత్కారం.
అందరం కూడా మన గురువులకి స్వాగతం చెప్పాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అందరం తమ తమ చైర్లలో కూర్చుంటే ఈ కార్యక్రమాన్ని స- సజావుగా ఈ కార్యక్రమాన్ని సజావుగా అనుకున్న షెడ్యూల్ ప్రకారం.
అందరూ ఏమనండి, నిశ్చలంగా ఉండాలి. ఇది స్టిల్ ఫోటో అంటారు దీన్ని ఇంగ్లీష్లో, తెలుగులో నిశ్చలమైన చిత్రం.
తీసిన.
ఏ ఇందు ఇందు
మరి ఫోటో కూడా తినేటప్పుడు కూడా ఫోటోలు చూస్తారా? వాళ్ళు తినేటప్పుడు తీసేసుకో.
ఉంటుంది.
మీ అందరి ప్రేమ ఎప్పుడు అసలు ప్రేమ మేము ఆహా.
Sorry ass D J. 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 Sorry ass D J.